సగ్గుబియ్యం వడలు. కప్పు శనగపిండి, జీలకర్ర, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్టు, తగినంత ఉప్పు, తగినంత కారం, జీలకర్ర వేసి సగ్గుబియ్యాన్ని నీళ్ళల్లో నాననిచ్చి తర్వాత ఇందులో వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇలా బాల్స్ లాగా, ఇలా గ్యారెల్లాగా చేసుకోవాలి. ఇలా వడలా తయారు చేసి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి అందులో ఇలా క్రిస్పీగా వేగనివ్వాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటే ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులో కొత్తిమీర, పుదీనా ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది కరివేపాకు వల్ల. కరివేపాకు ప్రతి వంటకాలలో వాడడం వల్ల మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ అవుతుంది. ఇలా వడలు చేసి తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇలా మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చు, బాల్స్లా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంటాయో, క్రిస్పీగా చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం వల్ల చలువ చేస్తుంది. పిల్లలు పెద్దలకి చాలా ఇష్టకరంగా తింటారు. ఇలా ఇలా చిన్న చిన్న పకోడీలాగా కూడా వేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా ఉందో చూడండి.